మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటలతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు మంచి మాటలు నియమించాడు. దేవుని పిల్లరా, అది ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చరణం పాడుకొని చిన్న ఆరాధన చేసుకొని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లర, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, మనసు మలుచుకో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా. చేయగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనంలో ఒక మంచి మాట దేవుడి దినం మనతో మాట్లాడుతున్నాడు. విందామా దేవుని పిల్లారా? ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేద్దాం. అంటే కృప కలిగి, అంటే దేవుని కృప కలిగి దేవుని యందు భయముతో భక్తితో ప్రీతికరమైన సేవ అంటాడు. ప్రీతికరమైన సేవ అనేది ఎలా ఉంటుందో తెలుసా దేవుని పిల్లారా? మీరు బాగా ఆలోచిస్తే, బాగా గమనిస్తే, మీ అత్తగారు లేకపోతే మీ అమ్మగారు అనుకోండి, మంచంలో ఉన్నారు, ప్రతిసారి పిలుస్తున్నారు, అమ్మా మంచినీళ్ళు అమ్మా, అమ్మా బాత్రూమ్కి వెళ్ళాలమ్మా, అమ్మాయి కాస్త అన్నం పెట్టమ్మాయి, అమ్మాయి కొంచెం టీ అమ్మాయి అంటున్నారు. ప్రీతికరమైన సేవ అంటే ప్రీతికరమైన సేవలో ఇసుకుండదు దేవుని పిల్లారా.
కోపం ఉండదు, శ్రమ అనిపించదు. ప్రీతికరం అంటే ప్రేమ, అది దానికి లెక్కగట్టలేం, చెప్పలేం, మాటలతో కూడా చేస్తే తెలిసిద్ది. ఆ ప్రేమ లేదనుకో దేవుని పిల్లారా, అమ్మాయి అంటే ఏం పని బాట లేదు. మంచినీళ్ళు అమ్మంటే అబ్బాయి తీసుకెళ్ళి మంచినీళ్ళు ఇవ్వరా, పద్దాలు ముసలమ్మకి ఏం పని లేదంటారు. అమ్మాయి బాత్రూమ్కి వెళ్ళంటే కాసేపు నాకు ఎందుకు ఏమంటే తొందర అని అంటే, ఏమండి ప్రీతికరమైన సేవలు మీకు చెప్పవసరం లేదు, ఆ అనుభూతే వేరు. ఆ ప్రీతికరమైన సేవలో హత్తుకోవటం ఉంటుందండి. దేవుడు అంటున్నాడు నిజంగా ఆ కృప కలిగి, అంటే దేవుడు మనకి ఇవ్వబోయే కృప సామాన్యమైనది కాదు, దానికి లెక్క కట్టలేం, విలువ కట్టలేం తల్లి. ఆయన మన మీద చూపించే ప్రేమ, ఆ ప్రేమ కృప కలిగి వినయ భయభక్తులతో ఆయనకి ప్రీతికరమైన సేవ చేయి. ఎందుకంటే ఆయన దహించి అగ్ని అయి ఉన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? అగ్ని అయి ఉన్నాడంటే తెలుసా, నీవు ఇప్పుడు ప్రీతికరమైన సేవ చేస్తే నువ్వు వెళ్ళాల్సినది భయంకరమైన అగ్ని గనుక దాని నుంచి నిన్ను తప్పించి కృపలోకి వెళ్ళిపోతావు. ఆ ప్రీతికరమైన సేవ బ్రతికున్న కాలంలో నువ్వు చేయకపోతే భయంకరమైన దహించి అగ్నికి నువ్వు వెళ్ళాల్సి వస్తుందని చెప్పి దేవుడి మాటల ద్వారా మనం హెచ్చరిస్తున్నాడు దేవుని పిల్లలు. కనుక ప్రీతికరమైన సేవ చేసి దహించి దేవుని అగ్ని చేతిలో ఉంచి చల్లటి నీడలోకి వెళ్తావో, దహింపబడి అగ్నిలోకి వెళ్ళిపోతావో ఈ మాటల ద్వారా మీరు తెలుసుకోవండి. అలాగే ఇంకా ప్రీతికరమైన సేవ చేయక గొనుగుతూ సొనుగుతూ దేవుడు కోపం పుట్టిస్తుంటారే, అట్టి బిడ్డలందరూ మారిపోయి ప్రీతికరమైన సేవ చేసేవారిగా మారిపోవాలని మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుంటే. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన వారమై తండ్రి వినయ భయభక్తులతో ప్రీతికరమైన సేవ చేసే భాగ్యం భూమి మీద ఉన్న మాకందరికీ మనం అడుగుతున్నాం తండ్రి. సనుగుతూ గొనుగుతూ చేస్తేనైనా నువ్వు దహించి అగ్ని అయి ఉన్నావని చెప్తున్నావు తండ్రి నైనా. ఆ దహించి అగ్నిలోకి మేము వెళ్ళక తండ్రి నైనా ప్రీతికరమైన సేవ చేసి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, కుటుంబాల్లో భయంకరమైన అనారోగ్యాలతో గురై మంచాలు ఎక్కున్న బిడ్డలను ఒక్కసారి తండ్రి తల మొదలుకొని ఎరికాల వరకు ముట్టి సంపూర్ణ స్వస్థత ఆరోగ్యము దయచేసి నైనా ఆ కుటుంబంలో నెమ్మదిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.